This is DLN Sastry. ఈ పక్క ఫోటోలో ఉన్న వ్యక్తి Vikrant Patil, Superintendent of Police, IPS officer, Kurnool జిల్లా ఎస్పీ గారు. ఈయనకు నా మీద పెట్టిన కేసు తప్పుడు కేసు అని చెప్పి అన్ని ఎవిడెన్స్తో సహా పంపడం జరిగింది. ముఖ్యంగా Principal Secretary of Home Department Secretary, DGP, DIG గారికి పంపిస్తే ఎస్పీ గారికి పంపించారు. వీటి మీద ఎంక్వైరీ చేసి రిపోర్ట్ కాల్ ఫార్ చేసి యాక్షన్ తీసుకోండి అని చెప్పి ఇచ్చారు. ఈయనను వ్యక్తిగతంగా నేను సంప్రదిస్తా ఉందామని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటే యాక్సెస్ దొరకట్లేదు. ఇప్పుడు ముఖ్యంగా బహిరంగంగా ఈ సోషల్ మీడియా ద్వారా చెప్పుకుంటూ వచ్చా, అయ్యా ఇది పరిస్థితి అని. ఇప్పుడు ఈ విధంగా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే అసలు ఈయన ప్రాబ్లం ఏమో అర్థం కావట్లా, ఈ ఎస్పీ గారి ప్రాబ్లం ఏమో అర్థం కావట్లా. తప్పు చేసింది ఏమో పోలీసులు, ఈయనకు సంబంధం లేదు. ఈయన వచ్చిందే 2012లో డ్యూటీలు జాయిన్ అయ్యాడు డిపార్ట్మెంట్లో. ఇన్సిడెంట్ జరిగింది 2015, ప్రొబేషన్ పీరియడ్ అయిపోయి 2 ఏళ్ళు అవుతుంది. వీళ్ళ మీద ఎందుకు ఇంత మమకారం, ఇంత ప్రేమ ఈయనకు అర్థం కావట్లా. మీ డిపార్ట్మెంట్ మీద మీకు అంత ప్రేమ ఉంటే, మీ డిపార్ట్మెంట్ మీద మీకు ప్రేమ అంటుంటే ఒక 68 ఏళ్ళకు రిటైర్ వెళ్ళిపోతారు బయటికి. నీ వ్యక్తిగతంగా నా జీవితం మీద నాకెంత ప్రేమ మమకారం ఉంటే లాస్ట్ బ్రీత్ వరకు I'm advocate, I'm not retired advocate, but you are retired IPS. నువ్వు రేపు పొద్దున్న భవిష్యత్తులో రిటైర్డ్ అయిన తర్వాత రిటైర్డ్ ఐపీఎస్ అని చెప్పుకోవాల్సి వస్తుంది తప్ప నేను ఐపీఎస్ రిటైర్డ్ ఎస్పీ అని చెప్పుకుంటావు తప్ప ఎక్కడ నీ ఫెరియర్స్ చూపించుకోలేవు. అది సింపతి చూపిస్తే సొసైటీ. ఆ రోజు ఇట్నే అసహించుకోవడం మొదలు పెడితే ఎక్కడ తలకాయలు పెట్టుకుంటారు మీరు? అది కూడా ఆలోచించుకోవాలి కదా. ఈరోజు అధికారం ఉంది, ఇష్టం వచ్చిన మాట్లాడితే సంతోషమే. రేపు అధికారం సొసైటీకి రావాల్సి వస్తుంది. మీరు నిన్న ఎన్వి రమణ మాట్లాడినారు, నా కుటుంబాన్నే వేధించినారు, నా కుటుంబాన్నే బాధ పెట్టినారు, తప్పుడు కేసు పెట్టి వేధించినారు, భరించినానని. ఎందుకు భరించాలి? చట్టంలో మీరు ఉన్నప్పుడు, చట్ట ప్రతినిధులు లేనప్పుడు, చట్టాలు మీరు చెప్పేటప్పుడు చట్టాల బాధ్యత మీకు లేవు. సమాజంని చట్టాలు తెలుసుకోవాలి, చట్టాల పట్ల అవగాహన ఉండాలి. ముఖ్యంగా ఈ భారతదేశ చట్టాలు పౌరులకు తెలియకూడదు అని అనడమే పెద్ద తప్పు అంటున్నారు. మరి తెలిసిన వాళ్ళు చట్టాలను నిర్లక్ష్యంగా ప్రవర్తించడం మొదలు పెడితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? సో ఈయనకు ఉన్న ప్రాబ్లం ఏమో బహిరంగంగా చెప్తే దాని తగ్గట్టు నేను ప్రవర్తిస్తాను, నేను తీసుకునే చర్యలు నేను తీసుకుంటాను. అసలు ఈయన ప్రాబ్లం ఏమో చెప్పడమే లేదు అడుగుతుంటే. ఒక డీజీపీ గారు, ఒక Home Secretary of Police Department వారు, local official, higher official DIG గారు పంపిస్తే యాక్షన్ తీసుకోవడానికి ప్రాబ్లం ఏమి? ముఖ్యంగా ఎవిడెన్స్ ఏముంది? Is the converted Christian, చర్చిలో మెంబర్షిప్ ఉంది అని చెప్పి స్పష్టంగా పోలీస్ డిపార్ట్మెంట్కే రాసిచ్చాడు, నాకు కాదు రాసిచ్చింది. ఒక పోలీస్ అధికారి ఒక సబ్ డివిజన్ డిఎస్పి పంపిస్తే ఎస్ చర్చిలో మెంబర్షిప్ ఉంది, చర్చిలో కొనసాగుతున్నా అని చెప్పి రాసిన తర్వాత ఇంకా ప్రాబ్లం ఏమి? మరి అదే వ్యక్తి ఏం చేశాడు? చర్చిలో ఉన్నానని చెప్పిన వ్యక్తి తప్పుడు సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు, మాలా సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు. మరి అక్కడ మోసం చేశానని చెప్పి ఆధారాలు ఉన్నాయి. తప్పుడు కేసు అని చెప్పి రాష్ట్ర హైకోర్టు చెప్పింది.
గౌరవ హైకోర్టు ఈ కేసు తప్పుడు కేసు, శ్రీ చైతన్య యాజమాన్యం కోసం పెట్టిన కేసు, కానిస్టేబుల్ తప్పు చేసినారని చెప్పి స్పష్టంగా రాసిస్తే ఆ జడ్జిమెంట్ కూడా పట్టించుకోవట్లేదు. సో మీరేమంటారు? ఈరోజు మేము ప్రభుత్వ ఉద్యోగులము, మాకు అధికారం ఉంది, మీరు ఏమీ మాట్లాడకూడదు, పడిండండి అనే సిద్ధాంతానికి మీరు వస్తే సమాజంలో సామాన్యులు అవలగా బతకడంలే. ఇప్పుడు మీకు, మీ కుటుంబాలకు, మీ తల్లిదండ్రులకు, మీ వంశాలకు ఎంత గౌరవం ఉంటుందో సమాజంలో అన్ని కులాలకు, అన్ని మనుషులకు, అన్ని వర్గాలకు అదే హోదా, అదే సమానమైనటువంటి స్థాయి, హోదా ఉంటుంది. ఎందుకంటే అందరం బానిస బతుకు నుంచి బయటకు వచ్చిన వాళ్ళమే. ఒకప్పుడు బ్రిటిష్ వానికి బానిస బతుకు బతికి అందరం బయటకు వచ్చిన వాళ్ళమే. సరే, కష్టపడినారు, ఉద్యోగాలు వచ్చినాయి, అధికారులు సంతోషమే. మీ డ్యూటీ చేసుకుని సంపాదించుకోండి, ఎవడు వద్దనలే. తప్పుడు కేసులు పెడతాము, భరించాలి, మౌనం ఉండాలి, మమ్మల్ని ప్రశ్నించకూడదు అంటే ఎవరు మీరు? మీ ప్రభుత్వ ఉద్యోగస్తులు, మీ ఉద్యోగాలు ఏమన్నా అమ్మ సొమ్మ, శ్రీమంతుల బహుమతులా? మీ తల్లిగారు మీకు ఇచ్చి ఇంట్లో గోరుముద్దలు పెట్టి చిన్నప్పుడు చనుబాలు తాపి ముద్దులాడినట్టు మీకు ఉద్యోగం ఇచ్చింటే మీ సొంత వ్యక్తిగతం. పోనీ మీకు పెళ్లి చేసినప్పుడు కట్నం కానుకలు ఇచ్చిన మీ వ్యక్తిగతం. పబ్లిక్ సర్వెంట్ అయ్యుండి, బాధ్యత ఉండి, మేము ఇయ్యము, మేము పలకము, సొసైటీలో మీరు మాత్రం మాకు వినయంగా ఉండాలి, మీరు మాత్రం మాట్లాడుతుండాలంటే అది నడవదు. కాబట్టి ఎస్పీ గారు ఉంటే బాధ్యత ఉండండి, లేకుంటే రిజైన్ చేసి పోండి, లేదంటే ట్రాన్స్ఫర్ చేసుకొని పోండి. ఇంకో ఆఫీసర్ వస్తాడు, ఆఫీసర్ తెలుసుకుంటా. నేను మిమ్మల్ని అడుక్కుని నాకు అర్థం కావడంలా. ఇప్పుడు మీరు భారత రాజ్యాంగం ద్వారా ఏర్పాటైనటువంటి వ్యవస్థకు మీరు ఒక ప్రతినిధి. అదే భారత రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి వ్యవస్థలో నేను ఒక ప్రతినిధిని. Because of I'm advocate, I don't have retirement. నాకంటూ రిటైర్మెంట్ ఉండదు. అటువంటప్పుడు నేను మిమ్మల్ని ఎందుకు ప్రాధాయపడేది? We are the two branches of one tree. ఒక చెట్టుకున్నట్టు రెండు కొమ్మలం. ఒక కొమ్మ ఇంకో కొమ్మను భంగపోవాల్సిన అవసరం లేదు, బ్రతిమాలాల్సిన అవసరం లేదు. ఈ కానిస్టేబుల్ మీద యాక్షన్ తీసుకుంటావా తీసుకో, లేదా రిజైన్ చేసి వెళ్ళిపో, లేదా ట్రాన్స్ఫర్ పెట్టుకుని వెళ్ళిపో. నేను ఏం యాక్షన్ తీసుకోకుండా ఇట్నే ఉంటానంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీస్ ముందర వచ్చి కూర్చుంటా. మీకేం భయపడాల్సిన పని లేదు, పారిపోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. గౌరవ హైకోర్టు చెప్పింది ఈ కేసు తప్పుడు కేసు. చట్టం చెప్పింది 31X of IP SC ST of PO Act 31X ఏం చెప్పింది? స్పష్టంగా చెప్పింది, ఈ చట్టం ఇది వర్తించదు అని. మీ ప్రాబ్లం ఏమి? ఒక కానిస్టేబుల్ కోసము సుపీరియర్ ఆఫీసర్, అది అల్లాటప్ప బజార్లో పోతులు ఇచ్చిన గిఫ్ట్ కాదు మీకు ఐపీఎస్ అనేది. యూనియన్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ అనేది అది ఎల్కేజీ ఏబీసీలు దిద్దితే ఇచ్చినది కాదు మీకు. అది అన్నీ తెలుసు. బాధ్యత ఉంటే యాక్షన్ తీసుకోండి, కాల్ ఫర్ చేయండి, రిపోర్ట్ ఏం తీసుకున్నారో, లేదా రిజైన్ చేసిపోండి, ట్రాన్స్ఫర్ పెట్టుకోపోండి. ఇంతకన్నా బహిరంగంగా ఎవరు ఒక ఐపీఎస్ ఆఫీసర్కు ఇంతకన్నా ఒక గిఫ్ట్ ఒక జిల్లాలో దొరకదు.
లేదు నీ ఇట్నే బండ గరుచుకొని ఉంటాను, ఉండు. నాది ఇంకా నువ్వు ఆ స్థాయికి వస్తే ఒక కానిస్టేబుల్ కోసం నన్ను ఎవడేం చేయలేడు. చెప్పినా మీకు అర్థం కాదు, బహిరంగంగా చెప్తా ఉన్నా. ఇంతటితో ఈ విషయాన్ని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. లేదు తప్పుడు కేసులు పెట్టి వేధిస్తామని దిగితే ఫస్ట్ ఇంటికి పోండి, తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ ముందర కూర్చొని what about me అని చెప్పి ప్రశ్నించుకోండి. ఒకవేళ తల్లిదండ్రులు చనిపోయింటే ఫోటో ముందర కూర్చొని what about me అని చెప్పి ఊహించుకొని రండి. అంతే తప్ప చిన్న పెన్ను పేపర్ ఉంది మేము ఏదో రాసి ఆడ పడేస్తామంటే కుదరదు. కోర్టులు ఉన్నాయి, నిర్భయంగా కోర్టులో మ్యాజిస్ట్రేట్లే మాట్లాడతాం. మ్యాజిస్ట్రేట్ కూడా అడుగుతాం, అమ్మ ఉంటావా ట్రాన్స్ఫర్ చేసిపోతావా నిర్ణయించుకొని నేను చెప్తాము, వచ్చే నష్టమేం లేదు. సో గౌరవంగా మాట్లాడుతున్నాను, పోలీసుల మీద యాక్షన్ తీసుకోండి. చేత కాకపోతే రిజైన్ చేసిపోండి, ట్రాన్స్ఫర్ పెట్టుకొని పోండి, వచ్చే నష్టమేం లేదు. So this is Incredible India, DLN Sastry. నమస్తే.